Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మేము Prajwal Seeds తరఫున వచ్చామండి. Angel double one double six అనే సెగ్మెంట్ చూడటానికి వాళ్ళ ఫీల్డ్కి రైతులు వచ్చారండి. ఇది ఫిబ్రవరి నెల ఇరవై మూడో తారీఖు. ఇవాళ ఎలా ఉంది ఏంటనేది ఆయన చూశారు, పొలం మొత్తం తిరిగి ఎలా ఉంది ఏంటనేది ఆయన మాటలు విందాం. సార్ ఎలా ఉంది సార్ పొలం?
పర్వాలేదు సార్, బాగానే ఉంది.
మీ పేరు?
మా పేరు శ్రీనివాసరావు, గోనుగుంట్ల, మాది రొంపిచర్ల మండలం, అలవాల సార్ విలేజ్, జిల్లా పల్నాడు జిల్లా సార్.
జిల్లా? పల్నాడు జిల్లా. ఎలా ఉంది చేను మొత్తం తిరిగారు కదా, ఎలా ఉంది?
బాగుంది సార్ చేను, చేను బాగుంది. కాపులో కానీ చిక్కదనం కానీ బాగానే ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక అది పంట కోసి అమ్మేశారు ఆయన.
రైతు
రైతు కోసి అమ్మేశారు. ఇప్పుడు కూడా ఇంకా సెకండ్ కాపు ఉంది ఇంకా.
ఇంకా ఉంది.
ఎలా ఉంది కాయ రంగు అని దాని?
రంగు అంతా క్వాలిటీ అంతా బాగానే ఉంది సార్. తాలు కూడా తక్కువగా పడుతుంది, కాపు కూడా చిక్కదనంగానే ఉంది. వేసుకోదగ్గ రైతు సార్.
ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా, ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఇప్పుడు సెకండ్ కాపు ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు? ఈ రెండు ఎకరాల మీద
ఇప్పుడు సెకండ్ కాపు మళ్ళీ ఎకరాకి పదిహేను క్వింటాల కాడికి దిగుద్ది అనుకుంటున్నాం సార్.
తెగుద్ది అనుకుంటున్నారు. కాయలు విత్తనం చూసారా?
చూసాం సార్,
అంటే ఎన్ని seed ఎలా ఉంది, కలర్, పొడుగు?
కలర్ అంతా బాగానే ఉంది సార్, సైజు కానీ కలర్ కానీ బాగానే చూసాం. తేజ సెగ్మెంట్ తేజ సెగ్మెంట్ మీద కొంచెం బాగానే ఉంటుంది అనుకుంటున్నాం రైతులు.
కలర్ బాగానే ఉంది.
బొబ్బరు కూడా లేకుండా ఉంది.
బొబ్బరి కూడా లేదు, క్వాలిటీ చైన్ బాగానే ఉంది ఇప్పుడు కూడా.
మీరు అందరూ చూసారు కదా, ఎలా ఉందండి?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
బాగానే ఉందా పంట?
బాగానే ఉంది.
చిన్న కింద నుంచి చూసారా? అది మన కాపు కింద నుంచి ఎలా వచ్చింది ఏంటి చూసారా?
చూశాను సార్, కింద కాయ కోసాడు కదా,
కింద నుంచి మనకి మొక్క
వేసుకోదగ్గ విత్తనం.
వేసుకోదగ్గదే సార్. ఇది
కింద నుంచి వచ్చిందా?
కింద నుంచి వచ్చింది చెట్టు, పిలక కూడా వచ్చింది సార్.
చెట్లు కొమ్మలు.
ఇది పిలక్కాయలు
ఇంకా ఇంకా కాపు వస్తుంది, ఇంకా పోతుంది.
ఇంకా కాపు వస్తుంది, పోతుంది.
ఈ టైంలో కూడా ఇంత ఎండలో కూడా ఇంకా పోతుంది, చెట్లు ఇంకా పచ్చగానే ఉన్నాయి.
దీనికి వాటర్ సార్, ఇంకా వాటర్ ఉన్నట్టయితే ఇంకా ఇంప్రూవ్ బాగుండేది సార్, ఇంకా నెంబర్ వన్ ఉండేది.
ఇంకా బాగుండేది.
అంటే మా ఏరియాలకి వెళ్ళి బావిలు అవి ఉన్నాయి కదా సార్, మా తోటలో అటు నీళ్ళు ఉన్న కల్లి కనుక విత్తనం పడితే ఇంకా
ఇంకా బాగా పండి బాగానే వస్తుంది.
దిగుబడి ఎక్కువ వచ్చేది.
దిగుబడి వచ్చింది, మాకు కూడా అనుకూలంగా ఉండేటట్టుంది. మాకు
మీకు ఎట్లా తెలుసు ఇట్లా ఉందని? ఇక్కడ ఎవరు చెప్పారా మీకు?
మనకు మనకు Prajwal Seeds శ్రీనివాసరావు గారు చెప్పారండి.
Srinivas Angel.
Angel double one double six seed అక్కడ ఒక రైతు వేసాడు, రెండు ఎకరాల చిల్లర. అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి అంటే ఇక్కడ దాకా వచ్చాం సార్. మేము అక్కడ కూడా వచ్చాం సార్, మనకు అక్కడ గార్లపాడు దగ్గర పెట్టారు చూడండి సార్, అక్కడికి కూడా వచ్చాం.
అవును అవును.
డబల్ వన్ డబల్ ఫోర్ అది చూసాం, డబల్ నైన్ డబల్ నైన్ చూసాం, అక్కడికి కూడా వచ్చి double one double four already మనం చెబుతున్నాం కూడా ఆర్డర్.
బాగానే. అంటే కం కంపెనీ ఇప్పుడు మీరు నమ్మదగ్గ ఉందా? ఏ ఇతను చూపించినా మీకు ఎలా అనిపిస్తుంది?
నమ్మదగ్గ కంపెనీ సార్, ఇబ్బంది లేదు, రైతుకి ఇబ్బంది లేదు సార్, వేసుకోవచ్చు, విత్తనాన్ని వేసుకోవచ్చు, బ్రహ్మాండంగానే ఉంది.
ఏ రైతుకి ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు. డబల్ నైన్ డబల్ నైన్ కూడా బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు.
డబల్ వన్ డబల్ ఫోర్ కానీ ఏంజిల్ మేము చూసిన రకాలు ఈ మూడిట్లో బాగున్నాయి సార్. ఇంకా రైతులకు కూడా వేసుకోవచ్చు అనిపిస్తుంది, వేసుకుందామనే మేము బుక్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే, అయితే హ్యాపీ. కంపెనీ మీరు పంపుతారు.
హ్యాపీ సార్, నమ్ముతాం సార్, కంపెనీకి ఇబ్బంది లేదు.
అదండి. ఏంట్రా బాబాయ్ చూసావా పొలం?
పొలం చూడటానికి వచ్చాం.
చూస్తా, ఇంకా చూడలేదా? అదండి రైతు మాటల్లోనే అన్నారు కదా, ఆ, ఎలా ఉందనేది. Prajwal Seeds కంపల్సరీ నమ్మదగ్గమైన సీడ్సే రైతులకు ఇస్తుంది. వాళ్ళు బాగుంటే రైతులు బాగుంటేనే కంపెనీలు బాగుంటాయి, కంపెనీలు బాగుంటేనే ఆ, మంచి మంచి seeds అన్ని వస్తాయి. ఆ, మీరు కూడా చూసి కంపల్సరీ ఈ విత్తనం వేసుకోగలరని అనుకున్నా అనుకో కోరుకుంటున్నాము. రైతులు కూడా అదే మాట అంటున్నారు, బ్రహ్మాండంగా ఉంది పంట అనేసి.